మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏ విధమైనటువంటి సినీ బ్యాగ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇండస్ట్రీలో సక్సెస్ కోసం కష్టపడుతున్నటువంటి వారిలో నటుడు Kiran Abbavaram ఒకరు. ఈయన Raja వారు Rani గారు, Raja వరు Rani వరు సినిమా ద్వారా హీరోగా ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఈ సినిమాలో ఈయన Rahasya Gorak అనే హీరోయిన్ తో కలిసి ప్రేక్షకుల ముందుకు వచ్చారు. అయితే ఈ సినిమా సమయం నుంచి ఆమెతో ప్రేమలో ఉన్నటువంటి ఈయన ఇటీవల నిశ్చితార్థం Engagement కూడా జరుపుకున్న సంగతి తెలిసిందే. ఇలా పలు సినిమాలలో హీరోగా రాణిస్తూ ఉన్నటువంటి Kiran Abbavaram ఇప్పటివరకు సరైన హిట్ మాత్రం అందుకోలేకపోయారని చెప్పాలి. ఇలా సక్సెస్ కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నటువంటి ఈయనకు వరుస ఫ్లాప్ సినిమాలు ఎదురవుతూ వస్తున్నాయి. ఇదిలా ఉండగా తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ఈయన తన సినిమా గురించి చేసినటువంటి కామెంట్స్ సంచలనంగా మారాయి. తాను ఒకరోజు తను నటించిన సినిమాని థియేటర్లో తన టీంతో కలిసి చూస్తున్నానని తెలిపారు. ఇలా తన సినిమా చూస్తున్న సమయంలోనే ఇంటర్వెల్ వచ్చే సమయానికి ఆ సినిమా నాకు ఏ మాత్రం నచ్చలేదు, దీంతో ఇదే విషయాన్ని తన టీంకి చెప్పి బయటకు వెళ్లిపోయానని తెలిపారు. ఇలా మీరు నటించిన సినిమానే నచ్చలేదని చెప్పి బయటకు వెళ్లిపోవడం సరైనది కాదు అంటూ వాళ్లు చెప్పారు. ఎంత నా సినిమా అయినప్పటికీ బాగా లేకపోయినా బాగుందని చెప్పడం కరెక్ట్ కాదనిపించి తాను బయటకు వచ్చాను అంటూ కిరణ్ తెలిపారు. ఇలా తన సినిమా తనకే నచ్చలేదని చెప్పినటువంటి ఈయన ఆ సినిమా ఏంటి అనేది మాత్రం వెల్లడించలేదు. ఇక ప్రస్తుతం ఈయన Dil Ruba సినిమాలో నటిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.